మార్కెట్ యార్డు నుండి మెట్పల్లి చలో మెట్పల్లి మార్కెట్ యార్డుకు పసుపు రైతుల మద్దతు ధరకై జగిత్యాల రైతు ఐక్య వేదిక తరపున రేపు పిలుపునివ్వడం జరిగింది. జగిత్యాల కాన్స్టిట్యుయెన్సీ మొత్తం 20-22 మండలాల రైతులందరూ స్వచ్ఛందంగా పార్టీలకు అతీతంగా 11 గంటలకు రేపు మెట్పల్లి మార్కెట్ యార్డుకు తరలి రావాలని కోరుతున్నాను. అదేవిధంగా మెట్పల్లి మార్కెట్ యార్డు నుండి ర్యాలీగా పాత బస్టాండ్ వరకు ర్యాలీగా పోయి అక్కడ ధర్నా నిర్వహించడం జరుగుతుంది. తదనంతరం ఆడి నుండి ఆర్డీఓ ఆఫీస్కు ర్యాలీగా వెళ్లి ఈ పసుపు మద్దతు ధర ఖచ్చితంగా 20,000 వరకు క్వింటాలకు ఉండాలని దీని మీద రేపు ధర్నా చేయడం జరుగుతుంది. ఇంతకన్నా ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నప్పుడు 15 సంవత్సరాలు అవుతుంది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు 4,000 రూపాయలు మార్కెట్ కింద క్వింటాల్కు 4,000 రూపాయలు చొప్పున ఉన్నారు. ఇప్పుడు దాంతో వరకు ఇప్పుడు దీన్ని చూసుకుంటే 20,000 రూపాయలు ఉండాలి ఇప్పటికి. అప్పుడు గంటకు 50 రూపాయల కూలీలు ఉంటే ఇప్పుడు గంటకు 300 రూపాయల కూలీలు. దయచేసి ఇవన్నీ మొదలు ఉంచుకొని రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి ఒకటే చెప్పేది, అలవోని హామీలు ఇవ్వకండి, రైతులను నట్టిట్ట ముంచకండి. ఏదున్నా ఇచ్చే హామీలను ఇవ్వండి. ఇచ్చిన హామీలని కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇచ్చిన హామీలని సక్రమంగా నెరవేర్చాలని దయచేసి రేపు అందరూ ఖచ్చితంగా ప్రతి ఒక్క విలేజ్ నుండి, ప్రతి ఒక్క మండలం నుండి, ప్రతి ఒక్క రైతు, వ్యవసాయం చేసే రైతు ప్రతి ఒక్కరూ రేపు 11 గంటలకు మెట్పల్లికి రావాలని కోరుచున్నాను. జై జవాన్, జై కిసాన్.
కులాలకు మతాలకు అతీతంగా మనం ప్రతి ఒక్కరం మన మన కొరకు మనం రేపు మెట్పల్లి మార్కెట్ యార్డ్ నుంచి అక్కడ ఆర్డీఓ ఆఫీస్ దాకా పాదయాత్ర చేసి అక్కడ నిరసన తెలిపి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. దాని కొరకు ప్రతి ఒక్క రైతు మనం కదిలి రావాలా. ఇలా వాళ్ళు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోమంటున్నాం. గతంలో కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా పసుపుకు పూర్వవైభవం తీసుకొస్తాం, పసుపును గతంలో ఎట్లయితే పసుపుకి పోటీ పడ్డదో అట్లా పోటీ పడ్డాడు చేస్తామని అన్నారు. మరి నిరుడేమో పెంచినాం, మేము పెంచితేనే పెంచినామని అన్నారు. మరి ఇవ్వడం దిగింది, మరి దిగితే మీరు పెంచితేనే దిగిందా? మరి ఎట్లా అసలు ఏం జరుగుతుంది అసలు? ఈ ప్రభుత్వాలకు ఇప్పుడు గత ప్రభుత్వాలైనా ఈ ప్రభుత్వం అయినా మీరే ఉన్నారు. ఇప్పుడు మీరు అన్న హామీలను నిలబెట్టుకోమంటున్నాం. ఇలా నిరుడు 10,000 దాకా 10-12 వేల రూపాయలు డ్రమ్ము కాస్తే ఒక్కొక్క రైతుకు ఈ ఏడు 6 నుంచి 7 వేలు కూడా, 5 నుంచి 6-7 వేలు కూడా వస్తలేదు. నిరుడు 15,000 నుంచి 18,000 దాకా ధర వలిపితే ఈ ఏడు 8,000 నుంచి 10,000కే మీరు అక్కడ వ్యవసాయ మార్కెట్లో లాక్ పెడుతుంది. ఆ 8,000కు మండ పిల్లకు 10,000 లాక్ పెడితే దానికన్నా కిందికే పోతున్నాయి. ఏమన్నా కొన్నా కూడా 10,100, 10,000 రూపాయలు 2 రూపాయలు కొంటారు. మండకు 8,000, 8,100 గంట పెడుతారు. అంటే మీరు కేవలం రైతులను దగా పెడుతున్నారు తప్ప ఈ రైతు రాజ్యం, రైతు ప్రభుత్వాలు అనుకుంటా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో గొప్పలు చెప్తున్నారు. మీకు మేము ఒకటే చెప్తున్నాం, ఎంఐఎస్ స్కీమ్ కింద కొనుగోలు కేంద్రాలు వెంటనే స్టార్ట్ చేయాలని, లేకపోతే ఇంకా దినదినం ఇంకా హీనంగా తయారవుతుందని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరుతున్నాం.
జై జవాన్.
అనేక సంవత్సరాలుగా పసుపు రైతులను కలిసి పోరాటం చేసిన కారణంగా కేవలం పసుపు బోర్డు ఇచ్చి చేతులు దులుపుకున్న ప్రభుత్వాలు కనీసం మద్దతు ధర లేకపోవడం కారణంగా పూర్తి రైతాంగం కనీసం పెట్టుబడి ఒక ఎకరానికి 1,50,000 పెట్టుబడి రైతు పెట్టి 10 నెలలు పండించి అనేక కష్ట నష్టాలకు కోర్చి ఈ రోజు మార్కెట్కి ధరలు తీసుకొని వస్తే కేవలం 7,000 8,000 మాత్రమే క్వింటాల్ ద్వారా పలకడం కారణంగా మేము అనేక రకంగా ప్రభుత్వాలకు తెలియజేసిన పెడచెవిన పెట్టిన కారణంగానే రేపు చెలో మెట్పల్లి కార్యక్రమాన్ని పిలుపునివ్వడం జరిగింది రైతు ఐక్యవేదిక తరపున. కాబట్టి రైతాంగం అంతా మనం పూర్తిగా సంఘటితంగా పోరాడితే తప్ప ఈ ప్రభుత్వాలు మేల్కొంటలేవు. కాబట్టి రైతాంగం పెద్ద ఎత్తున రేపు తరలివచ్చి పెద్ద ఎత్తున మనం ధర్నా కార్యక్రమం పెట్టుకున్నాం. కాబట్టి రైతాంగం ఈ సందర్భంగా నేను ఒకటే కోరుకుంటున్న, రైతాంగం ప్రతి ఒక్కళ్ళు పసుపు పెట్టిన ప్రతి రైతు తరలివచ్చి అట్టి ధర్నాని విజయవంతం చేసి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలని మేల్కొనే విధంగా చేయాలని చెప్పేసి సందర్భంగా పిలుపునిస్తా ఉన్నా. కాబట్టి రేపు 10 గంటలకు ఖచ్చితంగా మనం మెట్పల్లి మార్కెట్ యార్డ్లో అందరం కలుద్దాం, ఖచ్చితంగా తరలి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా మనం మన కోసం మనం మన మద్దతు ధర క్వింటాల్ కనీసం 20 ఏళ్ల కింద అదే 15,000 అడుగుతున్నాం, ఇప్పటికీ అదే 15,000 అడుగుతున్నాం. ఆ 15,000 ధర కనీసమైనా ఇప్పటికైనా పెట్టి కొనాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని ఈ రైతాంగం తరపున కోరుతా ఉన్నా.
జై జవాన్.
జై కిసాన్. రైతుల ఐక్యత, రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు. సాధిద్దాం, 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 సాధిద్దాం. జై జవాన్, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతు లేనిదే కనీస మద్దతు ధర 15,000 క్వింటాల్ మద్దతు ధర వెంటనే, 15,000 మద్దతు ధర వెంటనే, 15,000 మద్దతు ధర వెంటనే, రైతుల ఐక్యత.
పసుపుకి ఎట్లా పెరిగిందో బంగారం కూడా అట్లా పెరగాలి, పెరగాల్సిన అవసరం ఉంది.
బంగారంతో ఈక్వల్ పోల్చుకునేది పంట ఇది.
ఈక్వల్ పోల్చుకున్న పసుపు ఇలా ఎంత కిందికి వచ్చింది, రైతు ఎంత కిందికి పోతుండు, ఏం కథ ఇది?
వేరే పచ్చ బంగారం అందరే పచ్చ బంగారం పోయి ఇప్పుడు రైతు కళ్ళ కన్నీళ్ళు ఏమీ లేవు.
అన్ని ఒక మన నిన్న రైతు పాపం ఆయన నిజామాబాద్ పసుపు కుప్పన్న వాడి అంత అట్నే ఉండి కానీ తిరగ పోయి చూస్తుండు.
ఏం నీళ్ళకి ఏం ఇబ్బంది లేదు, దాంట్లో చీకటి నీడలాగా వస్తుందా మరి కానీ అట్నే అందరే తులంకు క్వింటాల్ తులం అవుతుంది,
అప్పుడు కిండలు అమ్మి తులం బంగారం తెచ్చినాము. ఇప్పుడు కిండలు అమ్మితే కనీసం తుస కూడా వస్తుంది. ఇప్పుడు ఈ పరిస్థితులు చూస్తే
క్వింటల్ అమ్మితే నీకు ఏమవుతుంది? మాసం రాదు, మాసం వస్తుంది గ్రాములే.
మాసం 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 పరిస్థితులు కట్టినాయి.
ఇక్కడ
క్వింటల్.
అది కూడా లేదు, అదే నేను చెప్పేది మాట్లాడు. వీడియో కోసం కాదు, అది అన్నకి చెప్తే అన్న మాట్లాడతాడు. నేనేమంటా అంటే ఖచ్చితంగా క్వింటాలు 15 నుంచి 16 వేలు వస్తేనే మనకు డమ్ముకు 10 నుంచి 12 వేల రూపాయలు వస్తే రైతు బతకాలని. వాళ్ళకి మన రైతే ఏది రాజకీయం కాదు. ఎల్లుండి ధర్నా ఉంది మెట్పల్లిలో, రైతులందరం పోయి అక్కడ ధర్నా చేస్తేనే ఒక 2 సంవత్సరాల కింద మక్కల కోసం కలెక్టర్ ఆఫీస్ లో మనం కొట్లాడితేనే వ్యవసాయ మక్కలు కొన్నారు, లేకపోతే కొనకపోదు. ఇది కూడా ఏంటంటే ఇప్పుడు మనం ధర్నా చేస్తేనే పసుపుకు వాళ్ళు ఎంతో కొంత రేటు పెడతారు.
మనం ఇన్ని రోజులు ధర్నా చేస్తేనే బోర్డు వచ్చింది. బోర్డు వచ్చింది. బోర్డు ఒక్కటే కాకుండా మనకు కావాల్సిన ధర రావాలా. ధర వస్తుంది కదా మనం బతికేది. ఇప్పుడు మన కైకులు అన్ని పెరిగినాయి. ఇప్పుడు ఇంతకుముందు నిరుడు ఎన్ని వచ్చినాయి, ఇప్పుడు ఎన్ని వచ్చినాయి అమ్మా? నిరుడు 10,000 దాకా వచ్చినాయి అమ్మా డబ్బు వస్తే.